హలో ఫ్రెండ్స్, అలసంద గింజల పులగూర ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా గింజలు కడిగి పెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకోండి. అందులోకి టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, చింతపండు, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, పసుపు చిటికెడు వేసుకోండి. అందులోకి వాటర్ వేసి బాగా కలుపుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి ఒక ఐదారు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అంతే ఫ్రెండ్స్. తర్వాత ఉడికిపోయాక స్మాషర్తో స్మాష్ చేసుకొని చూడండి, ఇలా స్మాష్ చేసుకొని తిరగబాత పెట్టుకోండి. కుక్కర్ పెట్టి అందులోకి ఆయిల్ ఒక గరిటె వేసి ఆవాలు వేసుకోండి. చిటపటలాడాక ఆలోపు సన్నగా ఎర్ర ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకోండి. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్, నేను కొత్తగా స్టార్ట్ చేశాను, అంతగా తెలియదు. ఎర్రగడ్డలు కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అందులోకి వేసుకొని అవి బాగా మగ్గాక పప్పులోకి వేసుకోండి. ఇంకా బాగా ట్రై రావడానికి ట్రై చేస్తాను. కరివేపాకు ఉంటే అవైలబుల్లో వేసుకోండి, నాకు లేదు అందుకే వేయలేదు. ఇంకా బాగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.